ఆంధ్రప్రదేశ్లో నిర్వహించిన మెగా డీఎస్సీ పరీక్షలు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానాన్ని అమలు చేయడం వల్ల విద్యార్థులకు అన్యాయం జరిగిందని కోనసీమ జిల్లా ఏపీ డీఎస్సీ ప్రతినిధి ఎంఎన్ సత్యనారాయణ అన్నారు. mangalagiri విద్యాభవన్లో కన్వీనర్కు వినతిపత్రం అందజేసి అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
రిలీజ్ చేసిన రెస్పాన్స్ షీట్లో నేను కేవలం పది బిట్లే ఆన్సర్ చేసినట్టు వచ్చింది. నూట యాభై బిట్లు నేను ఆన్సర్ చేయలేనట్టు డాట్స్ వచ్చినాయండి. ఇక్కడికి వచ్చి అడిగితే మీకు సమాధానం చెబుతాం, సాయంత్రం వరకు వెయిట్ చేయండి అని చెప్పారు. ఏడో తారీఖున వచ్చామండి ఇక్కడికి. వస్తే ఇక్కడ సాయంత్రం తీసుకెళ్ళారు, ఎక్సెల్ షీట్ సిమించారండి. సిమించి కేవలం మీరు నూట ముప్పై మూడు బిట్లు విజిట్ చేయనట్టే సిమించారండి. అందులో పదిహేడు బిట్లు విజిట్ చేసిన ఆన్సర్ చేయనట్టు సిమించారు. పది బిట్లు కేవలం పది బిట్లే ఆన్సర్ చేసినట్టు సిమించారు. అవి కూడా నేను పెట్టిన ఆప్షన్లు కాదు. కేవలం పెట్టినవి కూడా ఎలా పెట్టానంటే లెవెన్త్ టేబుల్ అంట పదకొండు, ఇరవై రెండు, ముప్పై మూడు, నలభై నాలుగు, యాభై ఐదు, అరవై ఆరు, డెబ్బై ఏడు, ఎనభై ఎనిమిది, తొంభై తొమ్మిది, నూట ఒకటి అండి. ఇవి నేను పెట్టిన బిట్లు. ఇప్పుడు ఇలా ఇంతకీ లెవెన్త్ టేబుల్ రాసి రావడానికి నేను గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళి ఇలా రెండు గంటల రెండు గంటలన్నర నిద్రపోయి వచ్చానండి నేను అని వీళ్ళు చెబుతున్నారు. రక్ష ఎక్సెల్ షీట్లోను కేవలం వీళ్ళ ఓన్లీ పదకొండు బిట్లు ఆన్సర్ చేసినట్టే ఉంది, not visited ఉంది. కానీ పేపర్లు ఈనాడు పేపర్లు వచ్చింది ఏంటంటే అన్ని బిట్లు ఆన్సర్ చూసారు కానీ ఆన్సర్ చేయలేనట్టు స్క్రోల్ చేసుకుంటే వెళ్ళిపోయినట్టు అని కృష్ణారెడ్డి గారు, కన్వీనర్ కృష్ణారెడ్డి గారు తేల్చేశారండి. ఆయన రా ఆయన పేరు ఉంది నా దాని మ్యాటర్ కింద కూడా. మాకు న్యాయం చేయాలి. నేను నూట అరవై బిట్లకి నూట అరవై ఆన్సర్ చేశాను, నాకు నూట పదకొండు వచ్చినాయి. అది కూడా టఫ్ పేపర్ రెండు వేల పదిహేడులో రాసిన టఫ్ పేపరు నూట పదకొండు మార్కులు వచ్చినాయండి.
ఏ పేపరు? టెట్టా?
టెట్ అండి.
ఓకే, నువ్వేం చదువుకున్నావు?
నేను నేను డి డిఎడ్ చేశానండి, తర్వాత డిగ్రీ కూడా చేశాను. నేను చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాశాను, అవి కూడా ఆన్లైన్ ఎగ్జామ్స్ చాలా రాశాను. నేను ఇప్పటి వరకు ఏ ఏ ఎగ్జామ్లో డిస్క్వాలిఫై అవ్వలేదండి. సిస్టమ్ ప్రాబ్లం అండి, సిస్టమ్ ప్రాబ్లం.
అంతేనా?
కానీ ఆ తప్పు వీళ్ళు ఒప్పుకోవట్లేదు, వీళ్ళది ఏదో కరెక్ట్ చేసుకుని ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా ఎక్సెల్లో వీళ్ళు నేను నచ్చినట్టు చేసుకోవచ్చండి. అది ఎక్సెల్లో ఓపెన్ చేశారండి నా రెస్పాన్స్ షీటు.
అంటే ఒక.
సార్, ఆంధ్రప్రదేశ్లో మీరు నిర్వహించినటువంటి మెగా డిఎస్సిలో మీరు ఇచ్చిన షెడ్యూల్ అనేది ఉన్నత విద్యావంతులకి మింగుడు పడనటువంటి విషయం సార్. ఎందుకంటే ఆ షెడ్యూల్ ఎలా ఇచ్చారంటే మీరు టీజీటీలు స్కూల్ అసిస్టెంట్లు ఇచ్చి మధ్యలో ఎస్జిటీలు ఇచ్చి మళ్ళీ చివరిలో స్కూల్ అసిస్టెంట్లు పెట్టారు. అదేవిధంగా ఎగ్జామినేషన్ నిర్వహించిన విధానంలో ఏదైతే మీరు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది సిబిటి నిర్వహించారో ఈ చాలామంది అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలుమూలల నుంచి ఈ ఎగ్జామ్స్ రాసిన అభ్యర్థులు వారు పెట్టినట్టు ఆప్షన్స్ జంబ్లింగ్ అవుతున్నాయని, అదేవిధంగా పశ్చిమ గోదావరికి సంబంధించినటువంటి అభ్యర్థి తను పెట్టిన బిట్స్ అనేవి డాట్స్ చూపించడంతో ఆందోళనలో ఉండి గత పది పది రోజుల నుంచి విద్యాభవన్ని సంప్రదిస్తూ అధికారులకి అనేక సార్లు వీళ్ళు రిప్రజెంటేషన్స్ ఇచ్చి వారి యొక్క భావాల్ని పత్రికాముఖంగా వెల్లవించడం, కొంతమంది మహిళలు కూడా వారి మనోభావాలని దుఃఖంతో కూడిన భావాలను వ్యక్తపరచడం జరిగింది సార్. అయితే ఇప్పుడు ఈ డిఎస్సి ఎగ్జామినేషన్స్లో వీళ్ళు చెప్తున్నటువంటి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మౌస్ పని చేయకపోవడం, సిస్టమ్స్ హ్యాంగ్ అయిపోవడం, అదేవిధంగా పెట్టిన ఆప్షన్స్ జంబ్లింగ్లో ఆ డాట్స్ అనేవి చేంజ్ అయిపోయి రావడం. ఇది ఈ సమస్య ఆంధ్రప్రదేశ్లో ఒకరు ఇద్దరు కాకుండా కొన్ని వేలాది మంది అభ్యర్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య. అయితే మరి ముఖ్యంగా కొంతమంది అభ్యర్థులకి పెట్టినటువంటి బిట్స్ ఇరవై బిట్లు, ముప్పై బిట్లు, ఏకంగా ఒక ఒక అభ్యర్థికి అయితే జి ప్రసాద్ అనే అభ్య అభ్యర్థికి అయితే వన్ ఫిఫ్టీ బిట్స్ అనేవి డాట్స్ చూపించడంతో వీళ్ళు విద్యాభవన్లో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులని, కమిషనర్ వారిని అందరినీ కలిసి వారికి న్యాయం చేయాలని కోరడం.